హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. ఈరోజు మనం విశాఖ సాగర తీరానికి ఆనుకుని ఉన్న రిషికొండకు ఎదురుగుంటా ఉన్న కొండ మీద తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ని మనం దర్శించుకుందాం రండి friends. Welcome to Indradhanussu Studios. ఈరోజు నాతో పాటు శ్రీనివాసు, అలాగే మా చిన్ననాటి స్నేహితుడు కోరుకొండ సత్యనారాయణ ఉన్నారు. వాళ్ళతో పాటు మీరు వచ్చండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. చివరిగా ఒక లైక్ వేసుకొని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ కొండ మీద గుడికి వెళ్ళటానికి రోడ్డు మార్గము అలాగే మెట్ల మార్గం కూడా ఉందండి. ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు ద్వారా 2 వీలర్స్, 4 వీలర్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మెట్ల మార్గము. ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే చాలా విశాలవంతంగా చాలా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ 2 వీలర్స్, 4 వీలర్స్ అన్నీ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి కాలినడకన వెళ్ళే భక్తుల కోసం ఇక్కడ మెట్ల మార్గం ఏర్పాటు చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూస్తుంటే కొండ మీదకి వెళ్ళే ఈ మెట్ల మార్గం పాములాగా వంపులు తిరిగి చాలా అందంగా ఉంది. ఇప్పుడు మనం రోడ్డు మార్గంలో వెళ్దాం. ఈ టెంపుల్ గురించి శ్రీనివాస్ మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోబోతున్నాడు.
ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయం అచ్చం తిరుమలనే తలపిస్తుందటండి. ఘాట్ రోడ్డు మెట్ల మార్గం చూస్తే మరో తిరుమలలా అనిపిస్తుందని ఇక్కడ భక్తులు చెప్పగా నేను విన్నానండి. ఈ ఆలయం విశాఖ భీమిలి బీచ్ రోడ్లో ఋషికొండ దగ్గరలో ఉంటుందండి. కొండ మీద 10 ఎకరాల స్థలంలో నిర్మించారండి ఈ ఆలయాన్ని. అలాగే ఈ ఆలయం కోసం, విగ్రహాల కోసం, ధ్వజస్తంభం కోసం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు 28 కోట్లు ఖర్చు పెట్టారంటండి. భక్తులు ఋషికొండ అందాలు అనేవి అదనపు ఆకర్షణ కానున్నాయండి. కొండపై నుండి చూస్తే ఆ సముద్రపు అలలు, ఋషికొండ బీచ్ అందాలు మరింత వీనుల విందుగా ఉంటాయండి. ఇది సత్యం. ఆ అనుభూతి అయితే మాటల్లో చెప్పలేమండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే 500 కోట్లతో కట్టించిన రిషికొండ ప్యాలెస్ అండి. ఈ ప్యాలెస్కి సంబంధించిన బిల్డింగ్లు ఈ కొండ చుట్టూ మూడు వైపులా ఉన్నాయండి.
Visakhapatnam అంటేనే పర్యాటకులకు స్వర్గధామంగా చెప్తారండి. అందులోని ఋషికొండ బీచ్కి ఒక ప్రత్యేకత కూడా ఉంటుందండి. మీరు వైజాగ్ వారైతే కంపల్సరీగా ఒకసారైనా వచ్చి విజిట్ చేసి ఆ అనుభూతిని మీరు పొందుతారని, అలాగే బయట నుంచి వచ్చే పర్యాటకులు కానీ సందర్శకులు కానీ అయితే కంపల్సరీగా మీ టూర్ ప్లాన్లో ఈ ఋషికొండలో గల వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కూడా చేర్చుకోండి. అక్కడ నుంచి ఋషికొండ బీచ్ అందాలని మీరు స్వతహాగా తిలకిస్తారని మా యొక్క ఆకాంక్ష అండి.
ఫ్రెండ్స్, కొండపైన గుడి వెనకాల కూడా పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ 2 వీలర్స్ 4 వీలర్స్ పెట్టుకోవడానికి కూడా చాలా విశాలవంతమైన పార్కింగ్ ఏరియా ఉంది. గుడి చుట్టూ కూడా మొక్కలతోటి చాలా అందంగా అలంకరించారండి. చుట్టూ కొండల్లోని మధ్యలో ఈ టెంపుల్, దూరంగా సముద్రం, నిజంగా చాలా అందంగా ఉందండి ఈ ప్లేసు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి.
ఉదయం 5 గంటల నుంచి కూడా పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయండి ఇక్కడ. అలాగే రాత్రి 8:30 వరకు కూడా భక్తులు దర్శనం చేసుకోవచ్చండి. ఈ ఆలయాన్ని 2022 సంవత్సరం మార్చి 18 నుండి పూజలు నిర్వహించి మార్చి 23 తారీఖు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ తరువాత భక్తుల సౌకర్యార్థం దర్శనానికి అవకాశం కల్పించారటండి.
చేస్తుంది కదా.
అంతేకాదండి, ఈ ఆలయానికి ఎదురుగా తిరుమల తరహాలో ఆంజనేయస్వామి ఆలయాన్ని సైతం నిర్మించారండి. అలాగే ఇరువైపులా శ్రీదేవి భూదేవి ఆలయాలను కూడా నిర్మించారు. ఈ విగ్రహాలను కూడా టీటీడీ శిల్పకళాకారులే తయారు చేయడం విశేషమండి.
ఫ్రెండ్స్, ఈ కొండ మీద గుడి ఆవరణంలోనే ఒక కళావేదికని కూడా ఏర్పాటు చేశారు. ఈ కళావేదికలో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రవచనాలు, దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయటానికి ఈ కళావేదికని ఉపయోగిస్తూ ఉంటారంట.
హాయ్, నేను సత్యనారాయణ. మన టీటీడీ వారు నిర్మించే ఏ నిర్మాణమైనా సరే దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఎత్తైన కొండల్లో, ఎత్తైన ప్రదేశాల్లో ఒక ఆలయాన్ని నిర్మించడం, అదేవిధంగా మన ప్రయాణం చేయడానికి అనువైన మార్గాలతో రోడ్డు మార్గము మరియు మెట్ల మార్గాలు కూడా ఉంటాయి. మనం వెళ్తుంటేనే చాలు మన మనసులు ఎక్కడికో వెళ్ళిపోతుంటాయి. ఆ యొక్క భగవంతుని సన్నిధానం వరకు కూడా మన మనసులను ఎంతో ప్రశాంతతతో తీసుకువెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది.
Hi friends, how are you? బాగున్నారు అందరూ?
వరాహరూపం దైవవరీష్టం, వరాహరూపం దైవవరీష్టం, వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం.